ఫ్రెండ్స్, అందరూ బాగుండారనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. జీవితంలో చాలామంది చేసే ఫిర్యాదు ఏం చేసినా ఆనందం దొరకడం లేదని. ఆనందం అనేది వెతికితే దొరికేది కాదు. జీవిస్తున్న క్షణాల్లోనే ఆస్వాదించాలి. అప్పుడే ఎలాంటి సమస్యలు ఉండవు. ప్రతి కొత్త వస్తువు ఏదో ఒకరోజు పాతపడిపోతుంది. జీవితంలో జరిగే ప్రతి చిన్న మార్పును నవ్వుతూ స్వీకరిస్తే ఆనందం మన వెంటే ఉంటుంది. ఆనందాన్ని అందరూ కోరుకుంటారు, కానీ అది ప్రత్యేకంగా తయారు ఏం చేసి ఉండదు. మన ఆలోచనలోనే ఉంటుంది. మన విషయాలను తీసుకునే పద్ధతిలోనే ఉంటుంది. ఆనందం అనేది మనసుకు అనిపించాలి. దానికోసం ప్రత్యేకంగా వెతకడం అవసరం లేదు. జీవిస్తున్న ప్రతి క్షణాన్ని నువ్వెలా చూస్తున్నావో దానిపైనే నీ సంతోషం దాగి ఉంటుంది. చిన్న చిన్న విషయాలను కూడా మనసుకు తీసుకుని బాధపడితే బాధే మిగులుతుంది. ఆనందం గురించి ఓ చిన్న కథ మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఒక గ్రామంలో వృద్ధుడు ఉండేవాడు. ఈయన ఒక దురదృష్టవంతుడు. ఈయన చేసే పనులతో గ్రామంలోని ప్రజలు విసిగిపోయేవారు. ఎప్పుడూ ఏదో దిగులుతో ఉండేవాడు. ఏదో ఒక విషయంపై గ్రామంలో ఫిర్యాదు చేస్తూ ఉంటాడు. నోరు తెరిస్తే విషపూరిత మాటలే వచ్చేవి. దీంతో గ్రామస్తులకు కూడా అతడే అంటే చిరాకు ఏర్పడింది. ఈ కారణంగా దగ్గరకు వెళ్ళడం కూడా మానేశారు. ముసలాయన ఆలోచనలే అతడికి శాపంగా మారాయి. ఆయన మాట్లాడే మాటలకు ఇతరుల సంతోషం కూడా దూరం అయ్యేది. అతడికి ఎనభై సంవత్సరాలు వచ్చాయి. కొన్ని రోజుల తర్వాత తన పని తాను చేసుకుంటూ ఎవరి మీద ఫిర్యాదు చేయడం లేదు. చిరునవ్వుతో ఉంటున్నాడు. దాంతో గ్రామస్తులకి అనుమానం వచ్చి ఆరా తీశారు. ఏమీ లేదు, ఎనభై ఏళ్ల పాటు నేను ఆనందం కోసం వెతుకుతూ వచ్చాను. ఇతరులు కూడా నాలా బాధపడాలి అనుకున్నాను. కానీ ఏ రోజు నాకు సంతోషం దక్కలేదు. ఇప్పుడు ఆ సంతోషాన్ని వెతకడం ఆపేసి జీవితాన్ని ఆస్వాదిస్తున్నాను అని సమాధానం చెప్పాడు. ఆనందాన్ని వెతకడం ఆపేస్తేనే సంతోషమని బదులిచ్చాడు. అందుకే ఇప్పుడు ఆనందంగా ఉన్నానని తెలిపాడు. ఏ మనిషి జీవితం అయినా అంతే. ప్రస్తుతానికి ఆస్వాదిస్తేనే సంతోషం దక్కుతుంది. గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచించి బుర్రపాడు చేసుకోకూడదు. ప్రస్తుతం జీవించేవాడే ఆనందంతో ఉంటాడు. ఆనందం రాలిన జీవితం నవవసంతాలకై ఎదురు చూస్తుంది. కారు చీకటి కమ్మిన మనసు నిండు వెన్నెలకై ఎదురు చూస్తుంది. చివరిగా మన ఆలోచన తీరును బట్టే మనకు ఆనందం దొరుకుతుంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.